దునియాల లేని ముచ్చట్లు ఏడెలుతాయంటే సిట్టింగ్ కాడ ఇంటి బాధల నుంచి ఒంటి బాధల దానిక, రాజకీయాల నుంచి రౌడీజం దానిక, అప్పుల తిప్పల నుంచి దోస్తుల గోసల దానిక, సినిమాల నుంచి చిల్లర ముచ్చట్ల దానిక సగుల మాడనే మాట్లాడుకుంటారబ్బా. దోస్తులకు ఇదో టైం అని మా వాళ్ళు రాసిండ్రు, నేను చదువుతున్నా. కానీ మీరేంది అన్నలు గిట్ల తయారైతాండ్రు?
రేవంత్ ఏం చేయలే?
అరే వా వైన్స్ ముంగట ఐసికి తైసి అంటున్నది దేనికో ఎరికేనా?
మరి నీకు కూడా ఇప్పిస్తాను, నీకు కూడా ఇప్పిస్తాను, నీకు కూడా.
రేవంత్ రెడ్డి
ఆయన ఏం మాట్లాడుతున్నాడు?
గదన్నట్టు ఇంత జపరిచ్చినాక రేవంత్ రెడ్డి గారు ఏలువాడి సూపర్ ఉన్నదని ఏ కాక, ఏహే అంత సపసప ఉన్నది మా కేసీఆర్ పాలనే కేకుండే అని ఈ కాక, మా సారే గొప్ప అంటే మా సారే గొప్పలని పుస్తీలకు తయారైనరు ఇంత మందు పుచ్చుకున్నాక. అరే తాగి సప్పుడు కాకుండా ఒక గీలో లేంది పోయా అని కడుము లాపినా మనో లాగితొట్టు.
మా గుణం చేసిండు, ఎవరు చేసిండు? రేవంత్ రెడ్డి చేసిండు.
రేవంత్ ఏమేసిండ్రా? 14 నెలలు అవుతుంది, ఏమేసిండ్రా మీకు?
2 లక్షల రుణమాఫీ చేసిందని ఈయన, అందరికి కాలేదని ఆయన. రంగారెడ్డి జిల్లా మంచాల మందు దుకాణం ముంగట కేసీఆర్ గారి అభిమాని, రేవంత్ రెడ్డి గారి అభిమాని గిట్ల మాటలతోటి ఫైటింగ్ చేసిండ్రు.
జై కేసీఆర్.
ఏడ జాగా దొరకనట్టు వైన్స్ కాడ పాత సీఎం కోసము కొత్త సీఎం కోసం పంచాయతీ పెట్టుకొని తాగింది దిగినాక మళ్ళీ బాటలు ఎత్తొచ్చురు పో. ఇంత సుక్క పడితే లెక్క ఏరే ఉంటది మళ్ళా.